నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము పద్దెనిమిదవ భాగము దృష్టి విశుద్ధి వర్ణనంలో నామరూపాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. నిన్న ఇది నామము, ఇది రూపము అని నిశ్చయించటాన్ని గురించి చెప్పుకున్నాం. ఇలా పరిగ్రహింపబడిన రూపాలను అనుసరించి అరూపధర్మము ప్రకటితము అవుతుంది. అరూపధర్మము అంటే నామం, నామానికి రూపం ఉండదు కదా. ఎలా? ద్వి పంచ విజ్ఞానాలు, మూడు మనోధాతువులు, అరవై ఎనిమిది మనోవిజ్ఞాన ధాతువులు అన్నీ కలిపి ఎనభై ఒక్క లౌకిక చిత్తాలు. అట్లే సాధారణ రూపంతో ఆ రూపాలతో పాటు ఉత్పన్నమైన స్పర్శ, వేదన, సంజ్ఞ, చేతన, జీవితము, చిత్తస్థితి, చింతన ఈ ఏడేడు చేతసికాలు ప్రకటితమవుతాయి. కానీ లోకోత్తర చిత్తాలు అందుబాటులో లేనందువలన శుద్ధ విపశ్యనా మార్గానుసారిచే గాని సమథ మార్గ సాధకునిచే గాని అవి పరిగ్రహింపబడవు. అతడు ఆ అరూప ధర్మాలన్నింటినీ వంగటం అనే ఈ లక్షణంతో ఒకచోట చేర్చి ఇది నామం అని చూస్తాడు. ఈ విధంగా ఆ యోగి చతుర్ధాతు వ్యవస్థాపన రూపంలో విపులంగా వర్ణించబడిన నామరూపాలను నిశ్చయిస్తాడు. ఇంకొకడు అంటే ఇంకొక యోగి పద్దెనిమిది ధాతువులను అనుసరించి నిశ్చయిస్తాడు. ఇదేమో ఎనభై ఒక్క లౌకిక చిత్తాలను అనుసరించి నిశ్చయించడం జరిగింది. తర్వాత పద్దెనిమిది ధాతువులను అనుసరించి నిశ్చయించటం ఎలాగా? ఇక్కడ సాధక భిక్షువు ఈ శరీరంలో చక్షుధాతువు ఉంది, ముందరి వలనే మనోవిజ్ఞాన ధాతువు ఉంది అని ఇలా ధాతువులను విశ్లేషించి లోకులు తెల్లని లేదా నల్లని ఆకారంతో పొడవైన వెడల్పైన నేత్ర రూపంలో నరాల పోగులతో బంధింపబడిన ఏ మాంసకండరాన్ని చక్షువుగా భావిస్తారో ఆ చక్షువును గ్రహించకుండా వెనుక స్కంద నిర్దేశంలో వర్ణింపబడిన పద్ధతిలో చక్షుప్రసాదాన్నే చక్షుధాతువుగా నిశ్చయిస్తాడు. కానీ అతనికి ఆశ్రయమయ్యున్న నాలుగు ధాతువులు, వాటి పరివార రూపంలోనివైన రంగు, వాసన, రుచి, ఓజస్సు, వాటిని పాలించే జీవితేంద్రియము, ఈ తొమ్మిది సహజాత రూపాలు, సహజంగా కలిగే పుట్టే రూపాలు. అక్కడే ఉన్న కర్మదశకము, భావదశకంలో లెక్కింపబడిన ఇరవై కర్మజ రూపాలు, ఆహారాదుల నుండి ఉత్పన్నమైన మూడు ఓజాష్టకాల సంగ్రహంతో ఇరవై నాలుగు అకర్మజ రూపాలు, ఈ విధంగా అన్నీ కలిపి యాభై మూడు రూపాలు అవుతాయి. అవి చక్షుధాతువులు కావు అని ఇలా నిశ్చయిస్తాడు. ఇదే పద్ధతిలో శ్రోత్రధాతువు మొదలైన వాటిని కూడా నిశ్చయిస్తాడు. కానీ కాయధాతువులో మిగిలిన నలభై మూడు రూపాలు ఉంటాయి. ఇక్కడ కొందరు ఆచార్యులు ఋతువు నుండి చిత్తం నుండి పుట్టిన రూపాలను శబ్దంతో పాటు తొమ్మిది తొమ్మిదిగా లెక్కించి నలభై ఐదు అంటుంటారు. ఈ విధంగా ఈ ఐదు ప్రసాదాలు వాని ఐదు విషయాలు రూపము, శబ్దము, గంధము, రసము, స్పర్శ, ఈ పది రూపాలు పది ధాతువులు అవుతాయి. మిగిలిన రూపాలు ధర్మధాతువులు అవుతాయి. చక్షువు వలన రూపము, రూపం పట్ల ప్రవృత్తమైన చిత్తము చక్షుర్విజ్ఞాన ధాతువు అనబడతాయి. ఇలా ద్విపంచ విజ్ఞానాలు ఐదు విజ్ఞాన ధాతువులు అవుతాయి. మూడు మనోధాతు చిత్తాలు ఒక మనోధాతువు, అట్లే అరవై ఎనిమిది మనోవిజ్ఞాన ధాతు చిత్తాలు మనోవిజ్ఞాన ధాతువు, ఈ అన్నీ కలిపి ఎనభై ఒక్క లౌకిక చిత్తాలు. ఏడు విజ్ఞాన ధాతువులు వానితో కూడి ఉన్న స్పర్శ మొదలైనవి ధర్మధాతువులు. ఈ విధంగా పదిన్నర ధాతువులు రూపము, ఏడున్నర ధాతువులు నామము. ఇలా ఆ సాధకుడు పద్దెనిమిది ధాతువుల నుండి నామరూపాలను నిశ్చయిస్తాడు. సరే, ఇది ఎన్ని విధాలుగా విభజించి చెప్పుకున్నప్పటికీ కూడా నామరూపాల గురించి నిన్న చెప్పుకున్నది అది సరిపోయింది.
ఇక దాన్ని విభజించి విభజించి చెప్పుకోవటంలో ఈ సంఖ్యలు అవి అన్నీ మనకు అర్థం కావు. దాన్ని లిస్టు దగ్గర పెట్టుకొని చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చదువుకుంటూ వెళ్తున్నాం మనం. మరొక సాధకుడు పన్నెండు ఆయతనాల ప్రకారము నామరూపాలను నిశ్చయిస్తాడు. పన్నెండు ఆయతనాల ప్రకారము నామరూపాలను నిశ్చయిస్తాడు. ఈ పన్నెండు ఆయతనాలు అంటే మనకు తెలుసు కదా, ఆరు అంతరాయతనాలు, ఆరు బాహ్యాయతనాలు. అంటే ఈ చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, మనస్సు, తర్వాత శబ్దము, స్పర్శ, రూపము, రుచి, వాసన, ధర్మం. ఇవి ఆరు ఆరు పన్నెండు ఆయతనాలు. అది ఎలా అంటే అనుపదంలో వర్ణింపబడిన చక్షుధాతు పద్ధతిలోనే యాభై మూడు రూపాలు కాక కేవలం చక్షు ప్రసాదాన్నే చక్షు ఆయతనంగా నిశ్చయిస్తాడు. అట్లే అక్కడ వర్ణింపబడిన ప్రకారము శ్రోత్రము, ఘ్రాణము, జిహ్వ, కాయధాతువులను శ్రోత్రాయతనము, ఘ్రాణాయతనం, జిహ్వాయతనం, కాయాయతనాల్ని నిశ్చయిస్తాడు. వాటి విషయాలైన ఐదు ధర్మాలను రూపాయతనం, శబ్దాయతనం, గంధాయతనం, ఘ్రాణాయతనం, రసాయతనం, స్పర్శాయతనాలను, లౌకికమైన ఏడు విజ్ఞాన ధాతువులను మనో ఆయతనంగా, దానితో కూడి ఉన్న స్పర్శాదులను, అలాగే మిగిలిన రూపాన్ని ధర్మాయతనంగా నిశ్చయిస్తాడు. ఇలా ఇక్కడ పదిన్నర ధాతువులు రూపంగా, ఒకటిన్నర ధాతువులు నామంగా ఉన్నాయి. ఈ పద్ధతిలో ఆ సాధకుడు పన్నెండు ఆయతనాలను అనుసరించి నామరూపాలను నిశ్చయిస్తాడు. ఈ విధంగా పన్నెండు ఆయతనాలను అనుసరించి నామరూపాలని నిశ్చయిస్తాడు. ఇంకొక సాధకుడు దానికన్నా ఇంకా సంక్షిప్తంగా స్కంధాలను అనుసరించి నామరూపాలను నిశ్చయిస్తాడు. ఇవి ఎంత సంక్షిప్తంగా ఉంటే అంత సులభంగా మనకు అర్థమవుతాయి. ఈ ఎనభై ఒకటి ఇంకా అంతకంటే తక్కువ, అంతకంటే ఎక్కువ చెబితే అవి మనకు అర్థం కావు. అది ఎలా అంటే ఇక్కడ భిక్షువు నాలుగు స్కంధాల నుండి పుట్టిన నాలుగు ధాతువులు, వాటిని ఆశ్రయించుకున్న రంగు, వాసన, రుచి, ఓజస్సు, చక్షుప్రసాదము మొదలైన ఐదు ప్రసాదాలు, వస్తురూపము, భావము, జీవితేంద్రియము, రెండింటి నుండి ఋతువు మరియు చిత్తము నుండి పుట్టిన శబ్దము, ఈ పదిహేడు రూపాలు చక్కగా విచారించడానికి తగి ఉన్నాయి. ఎందుకనగా ఇవి నిష్పన్నాలు, అంటే వాటి నుంచి వచ్చినటువంటివి అని. అలాగే రూప రూపాలు కూడా. కానీ కాయ విజ్ఞప్తి, వాక్ విజ్ఞప్తి, ఆకాశధాతువు, రూపము యొక్క తేలికతనము, మెత్తతనము, కర్మణీయత, ఉపచయము, సంతతి, జరత అంటే క్షీణించటం, అనిత్యత, ఈ పది రూపాలు చక్కగా నిశ్చయించడానికి తగినవిగా లేవు. ఎందుకనగా ఇవి కేవలము ఆకారము, వికారము, అంతరము, పరిచ్ఛేదాలుగా ఉన్నాయి. నిష్పన్నాలు కానీ రూపారూపాలు కానీ కావు. మరల రూపాలు కేవలము ఆకారము, వికారము, అంతరము, పరిచ్ఛేదము ఉండటం వలన రూపం అనబడతాయి. ఈ విధంగా ఇవి అన్నీ ఇరవై ఏడు రూపస్కంధాలు. ఎనభై ఒక్క లౌకిక చిత్తాలతో పాటు పుట్టిన వేదన వేదనా స్కందం, దానితో కూడియున్న సంజ్ఞ సంజ్ఞాస్కందం, సంస్కారాలు సంస్కార స్కందం, విజ్ఞానము విజ్ఞాన స్కందం. ఈ విధంగా రూపస్కందము రూపము అనబడుతుంది. అట్లే నాలుగు అరూప స్కందాలు నామం అనబడతాయి. ఈ విధంగా కూడా ఒకడు పంచస్కంధాల విశ్లేషణతో నామరూపాలను నిశ్చయిస్తాడు. అంటే ఐదు స్కందాల్లో రూపస్కందము రూపము, తక్కిన నాలుగు స్కందాలు వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన ఇవి నామం. రూపస్కందము రూపము, తక్కిన నాలుగు నామం. మరొక సాధకుడు ఉన్నదంతా నాలుగు మహాభూతాలు, ఆ నాలుగు భూతాల వలన కలిగిన రూపమే అనే పాళీవచనాన్ని అనుసరించి సంక్షిప్తంగానే ఈ శరీరంలో రూపాన్ని పరిగ్రహించి అట్లే మనో ఆయతన ధర్మ ఆయతనాలను ఒక భాగం యొక్క నామంగా పరిగ్రహించి ఈ విధంగా ఇది నామము, ఇది రూపము అని ఇలా నామరూపాలను నిశ్చయిస్తాడు. ఒకవేళ ఆ సాధకునకు ఆయా ద్వారాల వలన రూపాన్ని గ్రహించిన తర్వాత అరూపాన్ని గ్రహించేటప్పుడు సూక్ష్మమైనది కావటం వలన అరూప జ్ఞానం కలుగనప్పటికీ అతడు తన పట్టుదలతో ఉండకుండా కేవలం రూపాన్ని మాత్రమే మరలా మరలా విచారించాలి, దానిని చింతించాలి, పరిగ్రహించాలి, విశ్లేషించాలి. అప్పుడతనికి ఇది స్పష్టమైన కొద్దీ చిక్కుముడులు తొలగి ఆలంబన సహిత అరూపధర్మము స్వయంగానే ప్రకటితమవుతుంది.
అంటే సాధకుడికి అరూప జ్ఞానం కలగనప్పటికీ రూపాన్ని మాత్రమే మళ్ళీ మళ్ళీ చింతన చేస్తూ పోతూ ఉంటే, విశ్లేషిస్తూ పోతూ ఉంటే, విచారిస్తూ పోతూ ఉంటే క్రమంగా చిక్కుముడులు తొలగిపోయి ఈ రూపాలంబనాన్ని ఆశ్రయించుకొని ఉన్న అరూప జ్ఞానము కలుగుతూ ఉంది. ఇప్పుడు మనో మనస్సుకు ఆశ్రయము హృదయము అని చెప్పుకున్నాం. మళ్ళీ ఈ హృదయము రూపంలో భాగం కదా. ఆ విధంగా రూపస్కంధాన్ని విచారిస్తే క్రమంగా మనం మళ్ళీ ఈ మనస్సును తెలుసుకోగలుగుతాము అని, అంటే నామాన్ని తెలుసుకోగలుగుతాము అని. ఉదాహరణ కోసము ఇలా అర్థం చేసుకొనండి. కన్నులు గలవాడు మలినమైన అద్దంలో ముఖ ప్రతిబింబాన్ని చూడజాలనప్పటికీ అతడు ప్రతిబింబం కనిపించటం లేదు అని అద్దాన్ని విసిరివేయడు. ఆ అద్దాన్ని బట్టా మొదలైన వాటిచే మరలా మరలా శుభ్రం చేస్తాడు. ఇలా చేయటం వలన ఆ అద్దం శుభ్రం కావటం వలన అతని ప్రతిబింబం ఆ అద్దంలో తనకు తానే కనిపిస్తుంది. లేదా ఒకడు నూనె కావాలనుకుని నువ్వుల పొడిని గానుగలో వేసి నీటిని చిలకరించి ఒకటి రెండు సార్లు తిప్పగానే నూనె రాలేదని నువ్వుల పొడిని పారవేయడు. కానీ మాటిమాటికి వేడి నీటిని చిలకరిస్తూ నూనె వచ్చే వరకు తిప్పుతాడు. ఇలా చేసినప్పుడే నూనె కావాలనుకున్నవాడు స్వచ్ఛమైన నూనెను పొందుతాడు. లేదా స్వచ్ఛమైన నీరు కావాలనుకునేవాడు స్ఫటికాన్ని పటిక పటికను మలినమైన నీటిలో వేసి దానిని రుద్దుతాడు. రెండు లేదా నాలుగు సార్లు రుద్దినప్పటికీ ఒకవేళ నీరు శుభ్రపడకపోతే అతడు ఉత్సాహాన్ని కోల్పోడు. నీరు స్వచ్ఛమయ్యేంత వరకు రుద్దుతూనే ఉంటాడు. చివరకు నీరు స్వచ్ఛమైన తర్వాత దానిని తన ఇష్టానుసారం ఉపయోగిస్తాడు. ఇదే విధంగా భిక్షువు ఉత్సాహాన్ని వదలక రూపాన్ని మరలా మరలా బాగా పరిశీలిస్తూ చింతన, పరిగ్రహ, విశ్లేషణాలను కొనసాగించాలి. ఇలా చేయటం వలన రూపం శుద్ధమైన కొలది, సమస్యలు పరిష్కారమైన కొలది రూప విరోధులైన మలినాలు తగ్గిపోతాయి. మలినరహితమైన నీటిలా చిత్తం చక్కగా పరిశుద్ధం అవుతుంది. అప్పుడు దానికి ఆలంబనమైన అరూపధర్మం తనకు తానే ప్రకటితం అవుతుంది.
ఇదే విధంగా ఈ ప్రకరణాన్ని చెరుకు రసం తీయటము, దొంగ నుండి దొంగిలింపబడిన వస్తువులను గురించి తెలుసుకోవటము, కోడెలను ఎడ్ల బండిని లాగడానికి శిక్షించటము, పెరుగు నుండి వెన్నను తీయటము, చేపలను పట్టటము మొదలైన ఉదాహరణలతో స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అంటే పట్టు వదలకుండా మళ్ళీ మళ్ళీ చిలికితే పెరుగు నుండి వెన్న వస్తుంది. కోడెలను బండి లాగడానికి శిక్షణ ఇచ్చేటప్పుడు అది చెప్పినట్టు వింటా మొదలే వినవు, మళ్ళీ మళ్ళీ శిక్షణ ఇస్తూ పోతూ ఉంటే అవే అలవాటు అవుతాయి. ఆ విధంగా ఓపికను కోల్పోకుండా క్రమంగా విచారణ చేస్తూ ఉంటే నామరూపాలు అర్థమవుతాయి. ఇక్కడికి ఈరోజు చాలు.